అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి మే 16వ తేదీన శుక్రవారం నాడు వీరి జాతక ఫలితాలు రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో జరగబోతున్నాయో, రేపటి రోజున వీరు ప్రశాంతమైనటువంటి మనసు కోసం అలాగే ఏ దేవతారాధన చేసుకుంటే వీరికి బాగుంటుంది అనేటటువంటి పూర్తి విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు మే 16వ తేదీన వీరికి ఎలా ఉండబోతున్నాయి, రేపటి రోజున వీరికి ముఖ్యమైనటువంటి విషయాల్లో కొన్ని వీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు అన్నీ కూడా వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రేపటి రోజున వీరికి ఒక పెద్ద రహస్యం అనేది బయటపడబోతుందని చెప్పుకోవాలి. అది కూడా కొంతమంది వ్యక్తుల ద్వారా వీరు ఎప్పటి నుండో దాచిపెట్టినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలైతే రేపటి రోజున తప్పకుండా బయటపడేటటువంటి సూచనలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మరి ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం పరిశీలించినట్లయితే ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారండి. ఎవరు ఏ మాట అన్నా కూడా కొంచెం అంటే వీరికి ఏదైనా బాధ కలిగించేటటువంటి విషయం అయితే మాత్రం వీరికి అమితమైనటువంటి కోపం వచ్చేస్తుంది. అలాగే కోపం వచ్చిందనే కాదండి, వీరికి ఏదైనా ఒక కోపం వచ్చిందంటే ఆ కోపానికి ఒక అర్థం ఉంటుంది. అంటే ఊరికే ఎవరి మీద కూడా ఏది కూడా కోపడిపోరు, అలాగే అనాలని చెప్పి అనరు. ఏదైనా కానీ ఒక విషయం ఉంటేనే దానిని లోతుగా పరిశీలించి అది నిజమా కాదా అనే విషయాన్ని తెలుసుకొని ఆ తరువాత కోపాన్ని పెంచుకుంటారు. అలా కాకుండా అనవసరమైనటువంటి విషయాల ఎందుకు కానీ ఎక్కువగా అంటే ఇంట్రెస్ట్ లేని, అవసరం లేనటువంటి విషయాలను వీరు అసలు పట్టించుకోరు. అలాగే టేక్ it easy అనేటటువంటి విషయాలను కూడా అంటే పోనీలే అని చెప్పి వదిలేస్తారంతే కానీ ఎవరిని కూడా ఎక్కువగా కోపంతో కానీ లేదంటే కక్ష సాధింపు చర్యలుగా అయితే వీరి ప్రవర్తన అనేది అసలు ఎప్పటికీ కూడా ఉండదు. అయితే వీరికి కొన్ని సంవత్సరాల నుండి చాలా కష్టాలు, సమస్యలు ఎన్నో రకాలుగా వీరిని బాధ పెట్టినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ కూడా వీరు ఎక్కడా కూడా తగ్గకుండా, ఎవరి దగ్గర కూడా చేయి చాచకుండా ప్రతిరోజు కూడా వీరు చేయవలసినటువంటి పనులన్నీ కూడా సక్రమంగా సజావుగా సాగించుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యులతో చక్కగా మసులుకుంటారు. కుటుంబానికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారికి కుటుంబం పట్ల అమితమైనటువంటి ప్రేమ అండి. వారి కోసం వీరు ఏదైనా సాధిస్తారు, ఎంత కష్టమైనా పడతారు. అలాగే వారి కోసం వారికి ఏదైనా ఇవ్వాలనేటటువంటి తపన వీరికి చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవాలి. స్త్రీలు కానీ పురుషులు కానివ్వండి, ఈ రాశి వాళ్ళు అంతే విధమైనటువంటి కష్టాన్ని అలాగే శ్రమను చాలా ఎక్కువగా చూపించడానికి మక్కువ చూపిస్తారు. అంటే ఊరికి ఏదన్నా కావాలని చెప్పి అనుకోరనమాట. ఏదైనా కానీ ఒక కష్టం చేస్తేనే మనిషికి ఏదైనా ప్రతిఫలం దక్కుతుంది. కాబట్టి ఆ కష్టం వెనుక ఉన్నటువంటి బాధ, ఆ శ్రమ అనేది ఎలా ఉంటుందనేది రాశి వారికి బాగా తెలుసు. కాబట్టి ఎంత కష్టాన్నైనా కానీ భరిస్తారండి, ఓపికతో భరిస్తారు. చిన్నప్పటి నుండి కూడా వీరికి అలవాటైపోయిందనమాట ఆల్రెడీ. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుండి చిన్నప్పటి నుండే వయసుకు పై అంటే వయసుకు ఎక్కువగా అంటే వీరి కష్టాలను అలా అనుభవించేస్తారనమాట. చిన్న వయసు నుండే పెద్ద వయసులో అనుభవించవలసినటువంటి బరువు బాధ్యతలు కావచ్చు, లేదంటే కష్ట నష్టాలు కావచ్చు, ఇలా అన్నీ కూడా చిన్న వయసు నుండే ఒకదాని తర్వాత ఒకటి ఎదురవుతూ ఉండడం వల్ల ఏంటంటే వీరు చాలా కఠినంగా దృఢంగా మారిపోయారనమాట.
ఏదైనా కానీ ఆ వస్తే రానివని చూసుకుందాం అన్నట్లుగా పూర్తిగా డిసైడ్ అయిపోయి ఉంటారనమాట. ఇక ఏ కష్టమైన నష్టమైన అన్నీ సంతోషమైన సమభావంతో స్వీకరిస్తారు. ఏది కూడా అంటే ఎంతవరకు భగవంతుడు మనకి ఇచ్చాడో అంతవరకే ప్రాప్తం అన్నట్లుగా వీరికి మనస్తత్వం అలా ఉంటుందన్నమాట. అలాగే వీరి వ్యక్తిత్వం ఇంకా ఎలా ఉంటుందంటే అండి, వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని అని అందరూ చెప్తూ ఉంటారు. కానీ నిజంగా వీరికి ఒక మాట మనసులో ఒక మాట, చాటున ఒక మాట చెప్పడం చేత కాదండి. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో ఎక్కువగా జనం అలాగే ఉంటున్నారు. అంటే మన ముందు ఒక మాట మాట్లాడతారు, మన వెనుక ఇంకొక మాట మాట్లాడతారు. కాబట్టి మనంత మంచి వాళ్ళు లేరు, మీ అంత తిరుగు అంటే మీలాగా అసలు ఇంకెవరూ కూడా ఈ పనిని చేయలేరు అన్నట్లుగా మన ముందు చాలా ఎక్కువగా పొగడ్తలతో ముంచేసేలా మాట్లాడతారు. నిజంగా వెనక్కి వెళ్ళి మన గురించి చెప్పేటటువంటి మాటలన్నీ కూడా ఆపోజిట్గా ఉంటాయన్నమాట. అలా చెప్తారు. కాబట్టి వీళ్ళ మొహాలు వీళ్ళకేమొచ్చు, ఆ బొక్కలే అని చెప్పి అన్నట్లుగా మాట్లాడతారు. అలా మాట్లాడతారు కొంతమంది. అయితే ఈ రాశి వ్యక్తులు అలా కాదండి. ఏదైనా కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడేస్తారు. అంటే ఉన్నది ఉన్నట్లుగా కుండబద్దలు అయ్యే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అది వెనకైనా ముందైనా ఎక్కడైనా సరే ఒకే మాట మీద ఉంటారు. అలాగే కోపం వస్తే కోపాన్ని అప్పటికప్పుడే ముఖం మీద వచ్చేసేలా చెప్తారనమాట. అంటే కడుపులో దాచిపెట్టుకోరు ఆ కోపాన్ని, వెంటనే బయటకు వెళ్ళగక్కేలాగా వీరి యొక్క ప్రవర్తన అలా ఉంటుంది. కాబట్టి కోపానికి తగిన విధంగా వీరి ప్రవర్తన తీరు కూడా ఎదుటి వ్యక్తులకు నచ్చకపోవచ్చేమో కానీ వీరి మనసులో మాత్రం ఏది ఉండదు. అయితే నటించడం అనేది చేతవు కాదని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున పూర్తిగా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. కొన్ని విషయాలలో ప్రతికూలతలు కనిపించినప్పటికీ కూడా కొంత అంటే భగవంతుని యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల ఆ ప్రతికూలమైనటువంటి సమయాన్ని బయటపడవచ్చని చెప్పుకోవచ్చు. ఇక అలాగే చాలా డీసెంట్గా రేపటి రోజున వీరి పనుల్లో వీరు చాలా అంటే చాలా బిజీగా గడుపుతారు. అలాగే వీరికి సంబంధించినటువంటి విషయాలన్నింటిలో కూడా రేపటి రోజున వీరు ముందంజలో ఉంటారు. అంటే పని విషయంలో కావచ్చు, లేదంటే వ్యాపారం, ఇలా ఏదైనా వృత్తికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా చకచకా చేసేసుకొని సాయంత్రానికల్లా ఇంటికి వెళ్ళేసి కుటుంబ సభ్యులతో సంతోషంగా అయితే రేపటి రోజున గడపబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే పిల్లల నుండి వీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అంటే వారి నుండి ఏదైనా మంచిగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు కానీ, లేదంటే వారు ఏదైనా కొంచెం అంటే వీరితో కాసేపు పేరెంట్స్తో గడపాలని చెప్పి చాలామంది పిల్లలు అంటే ఎదురు చూస్తూ ఉంటుంటారు కదా, అలా వీరు రేపటి రోజున పిల్లల కోసం కూడా సమయాన్ని అయితే కేటాయిస్తారు. ఇక అలాగే వీరు రేపటి రోజున బాగా అంటే భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో ఈ రాశి వాళ్ళు, వారు కూడా చాలా చక్కగా మంచి విషయాలను రేపటి రోజున శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, చర్చలు కావచ్చు, ఇలా కుటుంబ వ్యక్తులతో కలిసి చక్కని మంచి మాటలను అయితే కాసేపు సరదాగా కాలక్షేపం చేసినట్టు టైం అనేది స్పెండ్ చేస్తారండి. ఇక అలాగే రేపటి రోజున కొంతమంది వ్యక్తుల వలన వీరికి కొన్ని రహస్యాలు అయితే బయటపడేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆ యొక్క రహస్యాలు కూడా ఏమిటి అంటే మీ యొక్క భూములకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, లేదంటే మీ ఇళ్ల స్థలాల గురించి కావచ్చు, లేదంటే మీ తాతలు తండ్రులు అంటే ఎవరో ఉంటారు కదండి మీ పెద్దవాళ్ళు, అలా మీ పెద్దరికం నుంచి వచ్చినటువంటి ఆస్తి స్థిరాస్తుల విషయంలో కొన్ని విషయాలైతే మీకు కొంతమంది వ్యక్తుల ద్వారా మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు ఉన్నాయని తెలియజేయడము, లేదంటే మీకు ఏదన్నా స్థలాల విషయంలో మీకు రావాల్సినటువంటి ఏదైనా స్థలాలు మీకు దక్కవలసినటువంటి స్థలాలు ఉన్నాయని చెప్పి ఎవరో ఒకరి ద్వారా అయితే మీకు ఒక మంచి విషయం అయితే రేపటి రోజున జరగడం అయితే జరుగుతుంది. ఈ విషయంగా మీరు ఆ విషయం తెలుసుకున్న వెంటనే చాలా ఆనందిస్తారు, అలాగే ఆశ్చర్యపోతారు కూడా అని చెప్పుకోవాలి. అయితే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా వారి మాటలు విన్న తర్వాత వెంటనే డిసైడ్ అంటే డెసిషన్ తీసుకోకండి. అది నిజమా కాదా అనేది కనుక్కొని నిజంగా మీకు అవి దక్కేవా కావా అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడుకొని ఆ తర్వాత స్టెప్ అనేది వేయండి. ఒకవేళ అది మీకు దక్కకపోయినా కూడా మీరు ఏదైనా నిజమని చెప్పి ఆ వ్యక్తులు చెప్పిన వెంటనే నిజమని చెప్పేసి నమ్మేసి కోపంతో ఇన్ని రోజుల నుంచి మాకు చెప్పలేదు, ఎవరో మమ్మల్ని మోసం చేశారు అన్నట్లుగా మీ మైండ్ సెట్ అనేది వెళ్లకుండా కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులేసి విషయాన్ని కొంచెం ఇంకా సున్నితంగా పూర్తిగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే రేపటి రోజున మీరు చేయండి. అలాగే రేపటి రోజున కొన్ని పొరపాట్లను కూడా మీరు చేసేటటువంటి అవకాశాలు, సూచనలు కనిపిస్తున్నాయి. ఆ పొరపాట్లు కూడా ఏమిటి అంటే మీ సాటి ఉద్యోగస్తులతో కొన్ని విషయాలను మీరు షేర్ చేసుకోవడం లాంటివి. అంటే మీకు సంబంధించినటువంటి పనుల్లో అంటే మీరు ఏదైనా ఒక మంచి పని చేస్తున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి విషయంలోనే మీ పక్క వాళ్ళకు కూడా తెలియనటువంటి విషయాలను, కొన్ని విషయాలను అంటే మీరు దాచిపెట్టి సీక్రెట్గా మీరు ఏదైనా కొంచెం గ్రోత్ కోసం మీరు చేసుకునేటటువంటి పనులు కూడా మీ సహోద్యోగులకు కనుక మీరు షేర్ చేసుకున్నట్లయితే అది ఇంకొంచెం వాళ్ళు టేక్ it easy అన్నట్లుగా మిమ్మల్ని పక్కన పెట్టేసి వాళ్ళు కొంచెం ఉన్నత స్థితికి వెళ్ళే విధంగా మీ పనుల్లో అంటే మీ పని మీకు దక్కకుండా చేసేటటువంటి ప్రయత్నాలు వాళ్ళు చేస్తారనమాట. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించి మీరు చేసుకుంటున్నటువంటి పని మీకు మాత్రమే దక్కే విధంగా కొంచెం ఎవరికీ చెప్పకుండా ఈ విషయాలను జాగ్రత్తగా ఆలోచించుకోండి. పొరపాట్లను చేయకుండా మీ పని మీరు సక్రమంగా సైలెంట్గా చేసుకోండి. అలాగే భగవంతుడి యొక్క ఆశీర్వాదం వలన మీకు ఎన్ని కష్టాలు సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీ జాతకంలో ఉన్నటువంటి అదృష్టం వలన మీకు జీవితాంతం అంటే జరుగుబాటుకైతే ఇబ్బంది అయితే లేదండి. అంటే ఏంటంటే తిండికి బట్టకి ఇలాంటివి ఉంటాయి కదా, అలా జరుగుబాటుకైతే ఎటువంటి ఇబ్బంది మీ రాశి వారికి లేదు. మీ భాగస్వామి వల్ల మీకు జీవితాంతం కూడా మీకు తినడానికి ఒక ముద్ద, మీ పిల్లలను చక్కగా చూసుకోవడానికి కానీ మీ పిల్లలకు జరగాల్సినవన్నీ కూడా సవ్యంగా అయితే జరిగిపోతూ ఉంటాయి. కోట్లు ఏం అవసరం లేదండి మనకు. అప్పు చేసుకోకుండా మన అవసరాలన్నీ తీర్చుకోగలిగితే నిజమైనటువంటి సంతోషం, నిజమైనటువంటి కోటేశ్వరులం అప్పుడే అవుతాం. ఇక అలాగే అంటే ఎప్పుడైనా కానీ మనకన్నా గొప్పగా ఉన్నోళ్ళ గురించి ఎప్పుడూ కూడా మనం పోల్చుకోకూడదండి. ఎవరైనా సరే మనకన్నా తక్కువలో ఉన్న వాళ్ళ గురించి మాత్రమే మనం ఆలోచించుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కాళ్ళు చేతులు లేని వాళ్ళని చూసి కాళ్ళు చేతులు ఉన్నటువంటి మనలాంటి వాళ్ళం భగవంతుడు మనకు కనీసం కాళ్ళు చేతులనైనా ఇచ్చాడు కష్టపడి పని చేసుకోవడానికి అని చెప్పి మనం అలా చూసి సంతోషించాలి. అలాగే కొంతమంది కారులో తిరిగే వారిని చూసి కూడా కొంతమంది కారు ఉంది కదా వాళ్ళకు మనకు లేదని చెప్పి బాధపడుతూ ఉంటారు. కనీసం మనకు ఒక సైకిల్ అన్నా ఉంది కదా అని చెప్పి తృప్తి పడేటటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఒకవేళ లేదు అంటే దానికి చేతనైనంత కష్టం అనేది తప్పకుండా మనం పడాలి, సాధించుకోగలగాలి. అంతేకాని ఎప్పుడూ కూడా అంటే వాళ్ళకి ఇవి ఉన్నాయి వీళ్ళకి ఇవి ఉన్నాయి అనేటటువంటి భావంతో ఎప్పుడూ కూడా ఉండదు. నిజమైనటువంటి సంపద ఏమిటంటే తృప్తిగా ఉండడం, తృప్తిగా నిద్రపోవడం, తృప్తిగా తినడం, మనశ్శాంతిగా ఉండడం. నిజమైనటువంటి ఆస్తులు ఇవే. కాబట్టి ఈ ఆస్తులు ఉన్నవాళ్ళు నిజమైనటువంటి కోటీశ్వరులు. మరి ఇప్పుడు ఈ రోజుల్లో ప్రపంచం ఎలా ఉందో మనం చూస్తున్నాం కదండి. డబ్బున్నోళ్ళని కోటీశ్వరులను చూసి డబ్బు అంటే వాళ్ళు డబ్బున్నోళ్ళు వాళ్ళు కోటీశ్వరులు అని చెప్పి అనుకునే వాళ్ళే, కానీ నిజమైనటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? నిజంగా ఆరోగ్యంగా మనశ్శాంతిగా ఉండే వాళ్ళని చూసి ఈ రోజుల్లో వాళ్ళు చాలా కుళ్ళుకుంటున్నారట. కాబట్టి నిజమైనటువంటి సంపద ఏ విషయంలో ఉందో, దేంట్లో ఉందో తప్పకుండా తెలుసుకొని మన ప్రవర్తన కూడా అలాగే ఉండాలి. రేపటి రోజున మీకు మనశ్శాంతిగా మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి, ఆర్థిక పరంగా మీరు లాభాలను పొందడానికి మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. చాలా చక్కగా మీకు కలుపుగాటుగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదా, తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.